నమస్తే, AVADHANI ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. You can view them, you can comment them as well. Right. ఈరోజు ఒక తాజా అంశము బయటకు వచ్చింది. మేబీ బహుశా నాకు తాజా అయినా అందరికీ తాజా అయినా నాకు తెలియదు, కానీ but for the first time I heard phone tapping issue మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఛానల్ ఇంటర్వ్యూతో మాట్లాడుతూ చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే, అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగింది, దీని మీద ఏదైనా చెయ్యాలి అనే ఉద్దేశం మాకేమి స్పెసిఫిక్గా లేదు. ఫోన్ ట్యాపింగ్ జరిగిందనే విషయం అయితే మనందరికీ తెలుసు, it is a fact. At the same time నేను పవర్లోకి రాగానే ఒక 10-15 మందిని ఆఫీసర్స్ని ట్రాన్స్ఫర్ చేశాను. ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఏం జరిగిందంటే, కొత్తగా ఛార్జ్ తీసుకున్న అధికారులు పాత వాళ్ళ దగ్గర నుంచి ఛార్జ్ తీసుకునేప్పుడు వాళ్ళకి సంక్రమిస్తున్న వస్తువులు ఏమిటి అనేది లిస్ట్ చేస్తారు. ఆ లిస్ట్ చేసినప్పుడు ఆ లిస్టులో ఏమైందంటే, కొన్ని కంప్యూటర్లు, హార్డ్ డిస్కులు, ల్యాప్టాప్లు మిస్ అయ్యాయి. ఇది మిస్ అయిన తర్వాత మాకే సందేహం వచ్చిందంటే, అంటే అది కూడా అప్పటి వరకు మా వరకు రాలేదు. పోలీసులు అంటే సహజంగానే అవి మిస్ అయ్యాయి అని ఒక పోలీస్ స్టేషన్లో, పంజగుట్ట పోలీస్ స్టేషన్ వాళ్ళు కంప్లైంట్ చేశారు. రైట్, అక్కడ వరకు బాగుంది. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, అసలు ఇవి ఎలా మిస్ అయ్యాయి అని ఎంక్వైరీ మొదలెడితే ఈ ట్యాపింగ్ వ్యవహారం అంతా బయటకు వచ్చింది అని ఆయన చెప్పుకొచ్చాడు. రైట్, అంటే చాలా క్యాజువల్గా ఏదో విషయం మీద చర్చ లాగడం మొదలెడితే అది ఎక్కడికో దారితీస్తుంది. That is one. Right. అంటే అసలు అవి ఎందుకు మిస్ అయ్యాయి అనేది వీళ్ళు ఎంక్వైరీ చేయడం మొదలెట్టారు పోలీసులు. ఏది ల్యాప్టాప్లు ఎందుకు మిస్ అయ్యాయి, హార్డ్ డిస్క్లు ఎందుకు వస్తారు, ఏమిటి వీటన్నిటి ఇచ్చేసి అసలు ఏమైంది అని. ఏమైంది అంటే ఇది జరిగింది, ఇది జరిగితే వీటిని ఎందుకు తీసారు అంటే ఈ మొత్తం వ్యవహారం బయట వస్తుంది కనుక ఇదంతా తీసారు అని. That's what chief minister has explained. కానీ ఆయన ఇంకొక సీరియస్ విషయం చెప్పాడు. ఇది నిజంగా దేశ భద్రతకు సంబంధించింది కానీ సెక్యూరిటీకి సంబంధించి కానీ చాలా సీరియస్ విషయం, దీంట్లో ఎటువంటి సందేహాలు అక్కర్లేదు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, వీళ్ళు ఈ పాత సమాచారం ఏది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన సమాచారం మొత్తం ధ్వంసం చేయడంలో భాగంగా వీళ్ళు ఏం చేశారంటే, దాదాపు 4 నుంచి 5 దశాబ్దాల పాటు రాష్ట్రంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణలో, గత 10 ఏళ్ళలో తెలంగాణలో, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అంటే తీవ్రవాద కార్యకలాపాలకు సంబంధించి కానీ ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిస్ట్కి సంబంధించి కానీ వీటికి సంబంధించి సేకరించిన సమాచారం ఏదైతే ఉందో అదంతా ధ్వంసం చేస్తారు. ఎందుకు? ఫోన్ ట్యాపింగ్లో ఉన్న సమాచారం ఇది ఒకే దాంట్లో ఉన్నాయి. That's what he meant, at least that's what I understood.
అది మొత్తం అంటే ఫోన్ ట్యాపింగు ఈ వ్యవహారం మొత్తం బయటకు వస్తుంది, రేపు పొద్దున ఇది కొంపలు మునుగుతాయి అని వాళ్ళకి భయం వచ్చిన తర్వాత, అంటే గవర్నమెంట్ మారుతోంది, ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళు పవర్లోకి వస్తున్నారు, వచ్చిన తర్వాత ఇది మొత్తం ఎంక్వైరీ చేస్తారు, ఎంక్వైరీ చేసి ఇది మొత్తం బయటకు వస్తుంది. బయటకు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే దీన్ని మొత్తం తీసేయాలి అని చెప్పి తీశారు. ఆ తీసేయడంలో ఏం చేశారంటే వీళ్ళంతాను పాత హార్డ్ డిస్కుల్లోనూ వీటిల్లోనూ ఉన్న అంటే ఈ సర్వర్ సమాచారం what ever it is మొత్తం దాన్ని అంతా తీశారు. తీసేయడంతో ఇప్పుడు పాతదానికి సంబంధించి ఏదైనా సమాచారం కావాలంటే ప్రభుత్వం దగ్గర దొరకని పరిస్థితి ఉంది అనేది రేవంత్ రెడ్డి చెప్తుంది. అండ్ we have to keep it in mind that Revanth Reddy is chief minister as well as home minister. రెండు పదవులు ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన ఆ విషయం ఓపెన్గా చెప్పాడు, నేనే హోమ్ మినిస్టర్ని, నేనే చీఫ్ మినిస్టర్ని, నాకున్న సమాచారం ఇది అని చెప్పి ఆయన ఏం చెప్పాడంటే, మేము ప్రస్తుతం దాని మీద ఫోకస్ చేయలేదు because of election code. అయితే మా దగ్గర సమాచారం వచ్చింది, ఇది ఫలానా వాళ్ళు చేయమన్నారు, అందుకు చేసేమని వాళ్ళు చెప్పడానికి రెడీగా ఉన్నారు, కన్ఫెషన్ స్టేట్మెంట్స్ వచ్చాయి, ఎవ్రీథింగ్ is ready. ఊరికే ఎలక్షన్స్ అయ్యే వరకు మేము ఆగుతున్నాము, ఎలక్షన్ కోడ్ ఉంది కనుక ఎలక్షన్ కోడ్ అయ్యి మొత్తం ఇదంతా అయిన తర్వాత ఇచ్చేస్తామని చెప్పి ఆయన చెప్పుకొచ్చాడు. చెప్పి ఆయన చెప్పిన ఇంకో మాట ఏంటంటే, ఇది దేశ రహస్యాలకు దేశ భద్రతకు సంబంధించిన విషయం. ఎందుకంటే ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ కానీ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ వీటికి సంబంధించి యూజువల్గా దేశంలో ఎక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీ జరిగినా first that is being pointed out at Hyderabad. ఇంతకు ముందు వరకు అదే జరిగింది, ఇప్పుడు కూడా కొన్ని కేసులు అదే జరుగుతుంది. నక్సలైట్లు కూడా ఎక్కడైనా నక్సలైట్ ఎన్కౌంటర్స్ ఇంకోటి ఇంకోటి జరిగితే తెలంగాణకు సంబంధించిన వాళ్ళే చనిపోతున్న సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్లో కూడా తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ముగ్గురు చనిపోయారు. సో ఆ డాటా అంతా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండేది. ఇప్పుడు ఆయన చెప్పేది ఆ డాటా మొత్తం పోయింది. సరే, అది ఎంత పోయింది, సగం పోయిందా, పూర్తిగా పోయిందా, అసలు పరిస్థితి ఏమిటి, మళ్ళీ ఆ డాటాను సేకరించే అవకాశం ఉందా? I don't think so. ఎందుకంటే మనం డిజిటైజేషన్ పేరు చెప్పి ఆల్మోస్ట్ ఫిజికల్ కార్డ్స్ అన్ని క్రమంగా తొలగిస్తూ వస్తున్నాం. ఆ డిజిటైజేషన్ ఓకే, పలు సెక్షన్స్ పలు విభాగాల దగ్గర ఉంటే పర్వాలేదు, okay, there might be a copy with others, we don't know, but surely ఇది దేశానికి దేశ భద్రతకు సంబంధించిన విషయం. That is one. రెండోది, ఇది ఇంత సీరియస్ ఇష్యూ అయింది కనుక, అంటే అట్లీస్ట్ డైరెక్ట్గా ముఖ్యమంత్రి హోంమంత్రి ఆయనే చెప్పాడు కనుక, కేంద్ర ప్రభుత్వం ఓకే, రేపు పొద్దున వచ్చే ప్రభుత్వం, రేపు పొద్దున వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ రావాలి, లేదా బీజేపీ ప్రభుత్వం రావాలి, ఈ రెండే కదా వచ్చేది. లేదా ఓకే చంద్రశేఖరరావు చెప్పినట్టు ప్రత్యామ్నాయంగా థర్డ్ పార్టీ, ఏ ప్రభుత్వం వచ్చినా ఇది దేశ భద్రతకు సంబంధించిన వ్యవహారం కనుక కేంద్రం జోక్యం చేసుకుంటుంది. అంటే అట్లీస్ట్ ఈ రేవంత్ రెడ్డి చెప్తున్నది ఏమిటంటే, అసలు కేంద్రం ఏదో చిన్న కేసు, ఏది పెట్టి కేసులాగా ఎవరు మన అమిత్ షా వీడియోని ఇచ్చేసారు అని చెప్పి నా మీద కేసు పెట్టి అసలు అది కాదు వాళ్ళు పట్టించుకోవాల్సింది ఇది అని. కేంద్రం కనుక పట్టించుకోవడం అనేది దీని పరిస్థితి ఎలా అవుతుంది, ఇది ఏమవుతుంది, అండ్ దీంట్లో ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి, పేర్లు బయటకు వస్తే ఎవరు ఇచ్చేస్తారు. ఎందుకంటే యూజువల్గా అంటే ఇంకొక సమాచారం కూడా ఆయన చెప్పేది ఏమిటంటే ఇది రెగ్యులర్గా ఎంప్లాయ్మెంట్లో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది చేశారు, వీళ్ళు చేసింది కాదు. రిటైర్డ్ ఆఫీసర్స్ స్పెసిఫిక్గా పాత ప్రభుత్వంలో పవర్లో ఉన్న నాయకులు రిటైర్డ్ ఆఫీసర్స్ని ప్రత్యేకంగా దీనికోసం నామినేట్ చేసి అపాయింట్ చేసుకుని వాళ్ళ చేత ఈ మళ్ళీ చేయించారు. సో రిటైర్డ్ ఆఫీసరుకిను గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న ఆఫీసర్కి తేడా చాలా ఉంటుంది. సర్వీస్లో ఉన్న officer he fears because it cost his job. Retired ఆఫీసర్కి ఏముంది, ఏం లేదు, మేబీ అతని పెన్షన్ ఆగుతుందో ఇంకోటి ఆగుతుందో ఇంకోటి ఆగుతుందో ఇంకెవరు అవుతాయో తెలియదు కానీ but surely this related to national security. Okay, let us wait and see what the next government that comes to power. అంటే రేపు పొద్దుట లోక్సభ ఎన్నికలు పూర్తయిన తర్వాత కేంద్రంలో అధికారంలోకి వచ్చి ఏ ప్రభుత్వం ఎలా యాక్ట్ చేస్తుందో వెయిట్ చేస్తాం. AVADHANAM.